కవిత, నిన్న మా ఆడిబిడ్డ అంజలి గురించి నిజం తెలిసినప్పటి నుంచి నాకు నీ మీద కూడా డౌట్ వస్తుంది. అంటే నేను ఇట్లా మాట్లాడు తప్పో కాదో నాకు తెలియదు, కానీ అడుగుతున్నా. ఆమె మా ఇంటికి వచ్చి ఉన్నన్ని రోజులు ఎప్పుడు ఆమె వర్షనే ఆలోచించిన తప్ప ఆ అన్న గురించి ఆలోచించలే. ఆయన ఒరిజినల్ రూపం ఏందనేది నా కళ్ళతోని నా చెవులతో నేను వింటనే అర్థమైంది. నువ్వు కూడా వచ్చి చెప్పంగానే నా చెల్లె నా చెల్లె అని నీ గురించి ఆలోచిస్తున్నా తప్ప మరిది గురించి అయితే నేనేం ఆలోచిస్తలేను. నిజంగానే నీ భర్త వేరే దాంతో అక్రమ సంబంధం పెట్టుకున్నాడా, లేక నువ్వేమన్నా కావాలని వదిలించుకోవాలని ఆయన మీద ఏమన్నా నింద పెడుతున్నావా?